తేలేదు స్వామి, తేలేదు. బ్యాగ్ ఏం తేలేదు నేను.
నమస్కారం అండి, నా పేరు శ్రీనివాస్ అండి, డెవలప్మెంట్ ఆఫీసర్. ఈ ప్రోగ్రాం ప్రత్యేకంగా ఆ, జ ప్రభుత్వం సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్ కింద మొబిలైజేషన్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తుందండి. దాంట్లో భాగంగా ఈ చేనేత కార్మికులకు, చేనేత రంగానికి, ఆ, ఈ వస్త్ర పరిశ్రమకు సంబంధించి ఆ, ఈ చేకూరే ప్రయోజనాల గురించి, వినియోగదారులకు జిఎస్టీ లబ్ధి గురించి వివరించడానికి మా డిపార్ట్మెంటు జిఎస్టీ వారి సహకారం ఆ డిపార్ట్మెంట్తో పాటు మా హ్యాండ్లూమ్స్ అండ్ టెక్స్టైల్స్ డిపార్ట్మెంట్ వారు అందరూ హాజరయ్యారండి. ఆ, దీని ద్వారా ముఖ్యంగా నేను వినియోగదారులకు కానీ, ప్రజలకు కానీ, మిగతా పబ్లిక్ కానీ తెలియజేసుకుంటుంది ఏమనగా, దీంట్లో చాలా గొప్ప సేవింగ్స్ పరంగా మన చేనేత జౌళి శాఖ కానీ, అలాగే చేనేత రంగానికి కానీ గొప్ప ప్రోత్సాహకాలే లభిస్తున్నాయండి. ముఖ్యంగా దీంట్లో తగ్గింపు చూసుకుంటే కనుక మనకి ఇంతకుముందు మ్యాడ్ మేడ్ ఫైబర్ ఏదైతే ఉండేదో దాంట్లో సిలికాన్ కానీ, పాలిస్టర్ కానీ ఇలాంటి వాటి చూసుకుంటే మన జిఎస్టీ పద్దెనిమిది శాతం నుంచి గణనీయంగా ఐదు శాతం తగ్గిందండి. అలాగే రెడీమేడ్ ఆఫ్కి సంబంధించి వస్త్రాల పరంగా చూసుకుంటే కనుక ఇంతకుముందు గతంలో ఉన్న పన్నెండు శాతం నుంచి ఫైవ్ పర్సెంటేజ్కి తగ్గిందండి. అంటే ఇంచుమించు ఏడు శాతం గణనీయంగా తగ్గింది. ఆ, ఈ తగ్గింపు ధరల మీదే మనము ఆ ప్రభుత్వ ఆదేశాలని, మన కలెక్టర్ గారి ఆదేశాలను అనుసరిస్తూ ఇక్కడ ఎగ్జిబిషన్ కండక్ట్ చేయడం జరిగిందండి. ఈ ఎగ్జిబిషన్లో ఈ తగ్గింపు ధరల మీద ప్రస్తుతానికి ఆ, తగ్గింపు ధరల మీద ఇక్కడ సేల్స్ కౌంటర్ కూడా ఓపెన్ చేయడం జరిగిందండి. పబ్లిక్ని అలాగే అన్ని డిపార్ట్మెంట్ల వారిని, ప్రజల్ని ప్రత్యేక విజ్ఞప్తి ఏంటంటే ఈ తగ్గింపు ధరల మీద ఆ, ఈ చేనేత వస్త్రాలను కొనుక్కుంటూ చేనేత కార్మికులను ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నానండి. దీంతో పాటు మెయిన్ లేపాక్షి సంబంధించిన గతంలో ఉన్న ఈ ఏవైతే హ్యాండ్ మేడ్ ఈ టాయ్స్ ఉన్నాయో దాని మీద పన్నెండు శాతం నుంచి ఐదు శాతానికి జిఎస్టీ అనేది తగ్గింపు జరిగిందండి. ఈ తగ్గింపును కూడా ప్రజలు అందరూ ఉపయోగించుకొని ఈ రంగాన్ని ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాను. Thank you thank you
madam, కొద్ది మైక్ పైకి ఎత్తండి. ఉమ్, ఓకే.
అండి. నా పేరు వసంత సాయి, అభివృద్ధి అధికారి, చేనేత జౌళి శాఖ. ఈరోజు ప్రభుత్వం ప్రకటించిన జిఎస్టీ టూ పాయింట్ ఓ ప్రకారం చేనేత వస్త్రాలపై మరియు హస్తకళలపై గతంలో ఉండే పన్నెండు శాతం నుంచి ఐదు శాతం వరకు ధరలు తగ్గు తగ్గింపు జరిగి చేయడం జరిగింది కదండి. దాన్ని వినియోగదారులకు ఒక అవగాహన కల్పించడం కోసం జిఎస్టీ అధికారులతో పాటు ఒక ఇంతవరకు ఒక ర్యాలీ చేశాము. నెక్స్ట్ ఈరోజు ఎగ్జిబిషన్ కూడా కండక్ట్ చేస్తున్నాము. ఇంతకుముందు చేనేత వస్త్రాలకి వెయ్యి రూపాయల వరకు ఐదు శాతం ఉండేది. ఇప్పుడు ఆ పరిమితి అనేది రెండు వేల ఐదు వందల వరకు పెరిగిందండి. అంటే రెండు వేల ఐదు వందల వరకు ఐదు శాతమే ఉంటుంది జిఎస్టీ అనేది. దానివల్ల వినియోగదారుడికి పన్నెండు నుంచి ఐదు శాతం ఉన్న ఏడు శాతం తగ్గి తగ్గింపు అనేది వాళ్ళకి లాభదాయకంగా ఉండి ఈ సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్ని అందరి వినియోగదారులు వినియోగించుకుంటారని ఆశిస్తున్నాను. Thank you.